నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలో ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. ఘనంగా ప్రారంభమైన ప్రపంచ తెలుగు రచయితల 6వ మహాసభలు. ఆంగ్ల మాధ్యమం జీవోను రద్దు చేయాలి, పాత విధి విధానాన్నే పునరుద్ధరించాలి. రాష్ట్ర ప్రభుత్వానికి జస్టిస్ ఎస్వి రమణ విజ్ఞప్తి. మాతృభాషను సుసంపన్నం చేసుకోవాలని పిలుపు. మహాసభలో ప్రసంగిస్తున్న జస్టిస్ ఎస్వి రమణ వేదికపై మండలి బుద్ధప్రసాద్, ఎర్రగడ్డ లక్ష్మీప్రసాద్, సుజనా చౌదరి, శైలజ కిరణ్, కొలుకూరి ఐకాన్ శ్రీనివాస్, ఎం నాగేశ్వరరావు, గోపీనాథ్, గోరటి వెంకన్న. 2024లో సైబర్ నేరగాళ్లు కొల్లగొట్టిన సొత్తు 1229 కోట్లు. ఏడాదిలో 7 లక్షల పైగా ఫిర్యాదులు. 2028తో పోలిస్తే 5.7% తగ్గిన నేరాలు. వార్షిక నేర గణాంక నివేదిక విడుదల చేసిన డీజీపీ ద్వారకా తిరుమలరావు. ఉద్యోగులపై దాడి చేస్తే తాట తీస్తాం, ఇది వైకాపా రాజ్యం అనుకుంటున్నారా? కడపలో ఉప ముఖ్యమంత్రి PavanKalyan హెచ్చరిక. ఎంపీడీఓ జవహర్ బాబు ఆసుపత్రిలో పరామర్శ. ఆర్థిక సంస్కర్తకు అశ్రునయనాలతో వీడ్కోలు. చితికి నిప్పంటించిన పెద్ద కుమార్తె. అరాచక శక్తికి అందరి ముందు అరదండలు. జగన్కు అత్యంత సన్నిహితుడు సుదర్శన్ రెడ్డి. గత ప్రభుత్వంలో అర్హత లేకున్నా డీఓపీ పదవి. హైకోర్టు, సుప్రీంకోర్టులో ఎదురుదెబ్బలు. ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి చేసిన సుదర్శన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి వైకాపా అధినేత జగన్కు అత్యంత సన్నిహితుడు. వైకాపా ప్రభుత్వ హయాంలో ఆయన అర్హత లేనప్పటికీ కీలకమైన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ DPO పదవి కట్టబెట్టారు. ఆ పోస్టులో సుదర్శన్ రెడ్డి నియామకం చెల్లదంటూ ఏపీ హైకోర్టు తీర్పునివ్వగా ఆయన సుప్రీంకోర్టు సవాల్ చేశారు. సర్వోన్నత న్యాయస్థానం పిటిషన్ కొట్టివేసి హైకోర్టు ఉత్తర్వులు జోక్యం చేసుకోవాల్సిన అవసరం కనిపించలేదని పేర్కొంది. గాలివీడు ఎంపీపీగా ఉన్న సుదర్శన్ రెడ్డి ఆ పదవికి రాజీనామా చేసిన వెంటనే 2023 మే నెలలో డీఓపీగా నియమితులయ్యారు. అప్పటిదాకా ఆయన ఏ పదవిలో ఉన్నారన్నది ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా గోప్యంగా ఉంచిందని, ఇది ఏపీ ప్రాసిక్యూషన్ సర్వీస్ నిబంధనలు సిఆర్సీపీ ఏపీ విభజన చట్టం సెక్షన్ 78 విరుద్ధమని పేర్కొన్నారు. ప్రాసిక్యూషన్ అదనపు డైరెక్టర్ బి రామకోటేశ్వరరావు హైకోర్టులో అప్పట్లో వ్యాజ్యం వేశారు. దీంతో న్యాయస్థానం సుదర్శన్ రెడ్డి నియామకాన్ని రద్దు చేసింది. ప్రాసిక్యూషన్ నుంచి వచ్చిన వారిని డైరెక్టర్గా నియమించాలని పేర్కొంది. సుదర్శన్ రెడ్డి వైకాపా తరఫున ప్రాతినిధ్యం వహిస్తూ ఎంపీపీ పదవి రాజీనామా చేసి ప్రాసిక్యూషన్ డైరెక్టర్ బాధ్యతలు చేపట్టాలంటూ పిటిషనర్ వేసిన వాదనను సమర్థించింది. అరాచక శక్తులపై కఠిన చర్యలు. వైకాపా హయాంలో దాడులు, దౌర్జన్యాలు పెట్టలేకపోయిన పార్టీ నాయకులు ఇంకా అరాచకాలు కొనసాగించుకునేందుకు సుదర్శన్ రెడ్డి ఓ ఉదాహరణ. ఇన్నాళ్ళు అతని ఆగడాలు అడ్డుగోడలు లేకపోగా ఈసారికి మాత్రం పోలీసులు వందల మంది చూస్తుండగా ఎంపీపీ కార్యాలయం నుంచి బయటకు లాక్కొచ్చి అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన తీరు అరాచక శక్తులు కఠిన చర్యలే హెచ్చరించి పంపించేలా ఉంది. ప్రస్తుతం సుదర్శన్ రెడ్డి తల్లి పద్మావతమ్మ గాలివీడు ఎంపీపీగా ఉన్నారు. ఆయన ఎంపీడీఓ కార్యాలయానికి ఆయన పెత్తనం చెలాయిస్తున్నారు. గత ఏడాది చంద్రబాబు అరెస్ట్ చేసిన సందర్భంలో సుదర్శన్ రెడ్డి అతిగా ప్రవర్తించారు. చంద్రబాబు బెయిల్ పిటిషన్పై కోర్టు విచారణ జరిగి వాయిదా పడ్డాక సిఐడి ప్రత్యేక సివిసితో కలిసి మీడియాతో మాట్లాడారు. ఆ స్థాయి హోదా గల అధికారి మీడియా ముందుకు వచ్చి కేసు విచారణపై మాట్లాడడం గతంలో ఎప్పుడూ లేదు. పానీయాలు, చిరుతిళ్లకే ఎక్కువ ఖర్చు. గ్రామ, పట్టణ కుటుంబ వ్యయంలో దీనికే అధికం. గ్రామీణ వ్యయంలో తెలంగాణది 11, ఆంధ్రప్రదేశ్ 13వ స్థానం. పట్టణవాసుల ఖర్చులో 5వ స్థానంలో తెలంగాణ, 18లో ఏపీ. సర్కారుకు రాబడి ఏది? ఈ ఏడాది అంచనా 2 లక్షల కోట్ల పైనే. తొలి 8 నెలల్లో వచ్చింది 8 లక్ష కోట్లే. రిజిస్ట్రేషన్, అమ్మకపు పన్నులు తక్కువ ఆదాయం. కేంద్ర గ్రాంట్లు అంతంత మాత్రమే.
వ్యూహం లోపిస్తే అంచనాలు అందుకోవడం కష్టమే. పరిశోధనలపై ఫార్మా చూపు. కొత్త ఏడాది కంపెనీల తొలి ప్రాధాన్యం ఇదే. అండగా కృత్రిమ మేధ, మెషిన్ లెర్నింగ్, డేటా అనలిటిక్స్. అధిక అభివృద్ధి బాటలో ఔషధ పరిశ్రమ. రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా చేసి ఆరోగ్య బీమా. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆమోదం. రాష్ట్రాన్ని రెండు యూనిట్లుగా విభజించి ఆరోగ్య బీమా అమలు చేసే విధానాన్ని సీఎం చంద్రబాబు ఆమోదం తెలిపారు. ఉండవల్లిలో తన నివాసంలో వైద్య ఆరోగ్య శాఖ పనితీరుపై శనివారం నిర్వహించిన సమీక్ష సమావేశానికి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ ద్వారా అమలులో తెస్తున్న బీమా విధానాన్ని గురించి చర్చించారు. అలాగే విభజిస్తే కంపెనీల మధ్య పోటీ పెరిగే, ప్రీమియం తగ్గే అవకాశం ఉందని చర్చ రాగా సీఎం అంగీకారం తెలిపారని ప్రభుత్వం ప్రకటన చేసింది. మాతృభాషలో చదివి అద్భుత పరిశోధనలు. అత్యధిక మంది ప్రపంచం గర్వించదగ్గ శాస్త్రవేత్తలే. తెలుగులో రాయడం, చదవడం తగ్గిపోతుంది. శాస్త్ర విజ్ఞానాన్ని సరళమైన భాషలో మార్చాలి. డిఆర్డీఓ మాజీ చైర్మన్ డాక్టర్ జి సతీష్ రెడ్డి. మాతృభాషలో బోధిస్తేనే విద్యార్థులు రాణిస్తారు. ఆంగ్ల మాధ్యమంలో చదివితే ఉద్యోగాలు వస్తాయన్నది అపోహ. వైకాపా ప్రభుత్వం తెలుగు కులం రంగు పులిమింది. విద్యారంగం ప్రతినిధులు. మాతృభాషపై తమిళకున్న ప్రేమ మనకేది? తెలుగు ప్రాచీన హోదా సాధించడంలో సరి. భాషాభివృద్ధికి చేసింది శూన్యం. తమిళనాడులో 100 కోట్లతో గ్రంథాలయం. యువ రచయితలను ప్రోత్సహించేందుకు ప్రతి జిల్లాలో పోటీలు. కృష్ణగిరి ఎంపీ కె గోపీనాథ్ ఆవేదన. అదరగొట్టిన ఆంధ్ర కుర్రాడు. శతకంతో ఆదుకున్న నితీష్. టెస్టులో తొలి సెంచరీ. ఎంసీజీలో క్లాస్ గేమ్. బాక్సింగ్ డే టెస్టులో ఆసీస్కు ధీటుగా భారత్. అంత లేదు పుష్ప. ఎర్రచందనం వేలానికి స్పందన కరువు. టన్ను టెండర్ రూ. 70 లక్షలు. 50 లక్షలకే బిడ్ వేసిన వ్యాపారులు. తిరుపతి గోడౌన్లో 5,000 టన్నుల నిల్వలు. అందులో అధిక శాతం మూడో రకమే. కరోనా తర్వాత చైనాలో మారిన సీన్. ఎర్రచందనం ఫర్నిచర్ పరిశ్రమ క్లోజ్. జపాన్, మలేషియా, అరబ్ దేశాల్లోనూ తగ్గిన కొనుగోళ్లు. చైనాలో ఇప్పుడిప్పుడే తిరిగి తెరుచుకుంటున్న ఫ్యాక్టరీలు. భాషా ధ్యాస ఉన్నవారికే ఓట్లు. ప్రజలా దిశగా అడుగులేయాలి. అప్పుడే భాషకు ప్రభుత్వాలు పెద్దపీట. వైసీపీ జారీ చేసిన జీవో 85ను రద్దు చేయాలి. భాషా ప్రాధికార సంస్థ ఏర్పాటు చేయాలి. సుప్రీంకోర్టు మాజీ సీజే జస్టిస్ ఎస్వి రమణ. నిష్కళంక నాయక సెలవిక. ఆర్థిక సంస్కర్త మన్మోహన్ సింగ్ అంతిమ వీడ్కోలు. యమునా ఒడ్డున లాంఛనాలతో అంత్యక్రియలు. చితికి నిప్పంటించిన పెద్ద కుమార్తె ఉపేందర్ సింగ్. రాష్ట్రపతి, ప్రధాని సోనియా, రాహుల్ నివాళి. శ్మశానవాటికలో అంత్యక్రియలపై కాంగ్రెస్ అభ్యంతరం. స్వార్థ స్థలానికి స్థలమిస్తాం. రాజకీయం తగదు కేంద్రం. ఏఐతో వైద్య సేవలు. సాంకేతిక పరిజ్ఞానాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఏఐ వినియోగానికి ప్రణాళిక సిద్ధం చేయాలి. సీఎం చంద్రబాబు. 2024లో మెరుగ్గా పోలీసు పనితీరు. డీజీపీ. మొత్తంగా నేరాలు తగ్గాయి. ఆస్తి, సైబర్, గంజాయి క్రైమ్స్ మాత్రం పెరుగుదల. వీలైనంత త్వరగా కేసులు పరిష్కరిస్తాం. ప్రతి జిల్లాకో సైబర్ స్టేషన్. ప్రతి స్టేషన్కు ఒక డ్రోన్. మహిళలపై నేరాలు 10% తగ్గుదల. డీజీపీ తిరుమలరావు వెల్లడి. వార్షిక నివేదిక విడుదల. ఉన్నత విద్యామండలి చైర్మన్గా మధుమూర్తి బాధ్యతలు. చీఫ్ మినిస్టర్ ఫెలోస్ సీఎం కార్యాలయానికి అనుబంధంగా ఏర్పాటు. ప్రజల నాడి తెలుసుకోవడానికి రామశర్మ బృందం.
ముఖ్యమంత్రి చంద్రబాబు తన కార్యాలయానికి అనుబంధంగా యువరక్తంతో కొత్త బృందాన్ని ఏర్పాటు చేయనున్నారు. వీరికి చీఫ్ మినిస్టర్ ఫెలోస్ అని పేరు పెట్టారు. పాలనా సమస్యలు, పథకాల అమలు, లోటుపాట్లతో పాటు పరిష్కారాలపై అధ్యయనం చేయడంతో పాటు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో నేరుగా ముఖ్యమంత్రికి నివేదించడం ఈ బృందం ప్రధాన విధి. టీం తన పాలనా సహాయ అధికారిగా ఉండాలని సీఎం భావిస్తున్నారు. కొన్ని రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు ఇప్పటికే ఇటువంటి బృందాలను ఏర్పాటు చేస్తున్నారు. గుజరాత్ సీఎంఓ కోసం ఏఎంఐ అహ్మదాబాద్ తొలుత ఇటువంటి బృందాన్ని ఏర్పాటు చేసింది. దేశవ్యాప్తంగా ఈ బృందాల పనితీరు పరిశీలించి రాష్ట్రంలో మరింత మెరుగ్గా ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని సీఎం ఆశిస్తున్నారు. చీఫ్ మినిస్టర్ ఫెలోస్ పేరుతో మొత్తం 20 మందిని నియమించుకోవాలని నిర్ణయించారు. దేశంలో ప్రతిష్టాత్మక విద్యా సంస్థల నుండి విద్యాభ్యాసం చేసిన ప్రతిభావంతులు ఈ టీం కోసం ఎంపిక చేస్తారు. వీరికి ఆకర్షణీయమైన జీత బాధ్యతలు ఇస్తున్నారు. శిక్షణ అనంతరం ఒక్కొక్కరికి ఒక్కో జిల్లా బాధ్యతలు కేటాయిస్తారు. వచ్చే ఏప్రిల్ నుంచి వీరు రంగంలోకి దిగే అవకాశం ఉంది. సీఎం కార్యాలయంలో మరింత మెరుగైన నిర్ణయాలు తీసుకోవడానికి ఈ బృందం ఉపకరిస్తుందని ప్రభుత్వ వర్గాలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. టెండర్లు, రీ టెండర్లు. పౌరసరఫరాల కార్పొరేషన్ చిత్రాలు. స్టేజ్ 1 ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టు 4 నెలలకు రెండుసార్లు టెండర్లు. ఒకే నెంబర్, అవే నిబంధనలతో మళ్లీ నోటిఫికేషన్. ప్లాట్ఫామ్ మార్పుపై అనుమానాలు. 22 జిల్లాల కుదింపు. టెండర్ల కాలక్షేపంతో పాత కాంట్రాక్టర్లకు రూపాయలు కోట్లలో బిల్లు. కమిషన్ కక్కుర్తి అంటూ అధికారులపై ఆరోపణలు. కొత్త సీఎస్గా విజయానంద్. నేడో రేపో అధికారిక ప్రకటన. నవంబర్లో ఆయన రిటైర్మెంట్. ఆ తర్వాత సాయి ప్రసాద్కు ఛాన్స్. సీఎం నిర్ణయం. Thank you.